Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, all of you good morning. మీకు హీలింగ్ సెండ్ చేస్తాను, రిసీవ్ చేసుకోండి మా. అందరూ కళ్ళు మూసుకోండి, డీప్ బ్రీత్ తీసుకోండి. ఇన్హేల్, ఎక్స్హేల్, ఇలా 3 టైమ్స్ చేయండి. పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏం ఆలోచించొద్దు, ఓకేనా? రెడీ? స్టార్ట్ చేద్దామా?
Please send this positive healing for my viewers. Please send this positive healing for my viewers. Please send this positive healing for my viewers. Gratitude, gratitude, gratitude. I accept this positive healing అని చెప్పుకోండి మా. రైట్. మీ మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతోంది? ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతోంది? మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి అమ్మా. Very good. Strength, Three of Pentacles, Nine of Pentacles, Page of Wands, Chariot. Very good. Good energy. Wow. Bottom energy. Very good. Queen of Cups. ఈరోజు మీరు చాలా ప్రేమగా, చాలా నర్చరింగ్గా, చాలా కేరింగ్గా ఫ్యామిలీ విషయంలో కానీ, మీకు మీరు కానీ సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, కెరీర్ పరంగా ముందుకు వెళ్తూ, మీ మీ గోల్స్ని మీరు అచీవ్ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతూ, మీరు ఎక్కడ డిస్ట్రాక్ట్ కాకుండా, ఎక్కడ కట్ కాకుండా మధ్యలోనే ముందుగా అన్నీ ప్లాన్ చేసుకుంటూ, future లో మీరేదో బిజినెస్ లేకపోతే ఒక ప్రాజెక్ట్ ఏదో స్టార్ట్ చేయబోతా ఉన్నారు. దానికి సంబంధించిన మంచి చెడు జ్ఞానము, ఎదుటి వాళ్ళ అనుభవంతో వాళ్ళు నేర్చుకున్న వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ అభిప్రాయాలు సేకరించడం, లేదు మనకి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకోవడం, ఎఫర్ట్స్ పెట్టడం, కష్టపడడం, మీ మంచి మాట తీరుతోటి, మీ మంచి నడవడికతోటి ఎలాంటి వాళ్ళనైనా కూడా మీరు మంచి పేరు సంపాదించుకోవడం. ఇది జరగదు అనుకున్న పని కూడా మీరు మీ మంచి మాట తీరుతోటి, మీ మంచి నడవడికతోటి, దాన్ని మీ సత్ప్రవర్తనతోటి దాన్ని మంచిగా అవతల వాళ్ళ మన్ననల్ని మీరు చూరగొంటారు అనేది కనపడతా ఉంది. మీకు ఆ క్యాపబిలిటీ ఉంది. ఎందుకంటే మీకు ఆ తెలివితేటలు, ఆ నాలెడ్జ్, ఆ శక్తి, ఆ ప్రేమ, ఆ కేరింగు, కల్మషం లేకుండా మీరు ఎఫర్ట్స్ పెడతారు, కష్టపడతారు. సో ఇక్కడ మీరు బిజినెస్ పరంగానే ఇవాళ ఏమన్నా చేయాలి అనుకుంటుంటే, ఆలోచిస్తుంటే మీరు పార్ట్నర్షిప్ గురించి కూడా ఆలోచిస్తుంటారు. మేబీ ఆ బిజినెస్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెట్టడానికి మీ దగ్గర మనీ క్యాపిటల్ సరిపోకపోయినా అలాంటి టైంలో మీరు సమ్ అదర్ పార్టీస్ని, అది మీ ఫ్రెండ్స్ అయినా కావచ్చు, మీ నైబర్స్ అయినా కావచ్చు, మీ హస్బెండ్ వైఫ్ అయినా కావచ్చు, మీ రిలేటివ్స్ అయినా కావచ్చు, whatever it may be, ఒక పార్ట్నర్షిప్ ఫైనాన్షియల్గా పార్ట్నర్షిప్ పెట్టుకోవాలి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. దాని గురించి కూడా ప్లాన్ చేస్తారు ఈరోజు అనేది కనపడుతుంది. యాక్షన్ మోడ్లోకి రాబోతూ ఉన్నారు. ఏదో ఒకటి మీరు డిసైడ్ చేసుకుంటున్నారు. ఆల్మోస్ట్ మీ ప్లానింగు, మీరు బిజినెస్ పరంగా, కెరీర్ పరంగా స్టార్ట్ చేయడానికి ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నారు. అందరు ఇప్పుడు గ్రోత్ కోసం ఆలోచిస్తూ ఉన్నారు. ఆల్రెడీ మీరు పెట్టుంటే, ఆల్రెడీ నియర్ ఫ్యూచర్లో, సారీ నియర్ పాస్ట్లో స్టార్ట్ చేసి ఉంటే మీరు దానికి గ్రోత్ కోసం మీరు ప్రయత్నిస్తుంటారు అనేది కనపడుతుంది. మీ ప్రేమ, మీ కేరింగ్ తోటి ఎదుటి వాళ్ళని, మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, మీకు మీరు పాజిటివ్గా ఉంటూ, ఎదుటి వాళ్ళని కూడా మీ పాజిటివిటీస్ని వాళ్ళకి ఇస్తూ, మీ మంచితనంతో వాళ్ళ మనసులను గెలుచుకుంటూ బిజినెస్ని డెవలప్ చేసుకుంటారు అనేది కనపడుతుంది ఇక్కడ. ఇక్కడ బిజినెసే కావచ్చు, రిలేషన్షిప్ వైజ్ కావచ్చు, whatever it may be. నాకు ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నా కూడా ఇక్కడ ఈరోజు రిలేషన్షిప్ రీడింగ్ కంటే కూడా బిజినెస్, ఎడ్యుకేషన్ దీనికి సంబంధించిన కెరీర్కి సంబంధించిన ఎనర్జీస్ ఎక్కువ వస్తున్నాయి. మనీకి సంబంధించిన ఎనర్జీస్ ఎక్కువ వస్తున్నాయి. మిమ్మల్ని మీరు కెరీర్ పరంగా ముందుకు తీసుకెళ్ళి సెల్ఫ్ సఫిషియంట్ పర్సన్గా, ఇండివిజువల్ పర్సన్గా ఎదగాలి అని మీరు కోరుకుంటున్నారు. దానికి తగ్గ ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా ఒక ఏదైనా మంచి జాబ్ సంపాదించాలి అనుకుంటుంటే ఈరోజు మీరు కోచింగ్కి సంబంధించి, లేకపోతే కంబైన్డ్ స్టడీస్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడము, కోచింగ్స్ తీసుకోవడము, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి సన్నద్ధం అవ్వడము, ఇలా ఫ్రెండ్స్తో కలిసి ప్లానింగ్స్ చేయడము, ఇలా కనపడతా ఉంది ఈరోజు. ఎనీవే మీరు ఈరోజు మీ future గురించి, మీ గ్రోత్ గురించి ఎక్కువ ఆలోచిస్తారు. దానికి తగ్గ ఎఫర్ట్స్, మంచి మనసు, దానికి తగ్గ ఎఫర్ట్స్, ఈ ఎఫర్ట్స్ పెడితే నేను ఎట్లా పాజిటివ్ ఉంటానా, నెగిటివ్ ఉంటుందా, ఇది స్టెప్ తీసుకుంటే పాజిటివా నెగిటివా, ఇవన్నీ మంచి చెడు ఆలోచించుకొని step by step, step by step మీరు కాన్సన్ట్రేషన్ని మీ ఫోకస్ వైపు పెట్టి ముందుకు వెళ్తారు అనేది కనపడుతుంది ఈరోజు. Very good, very good, keep it up, very good energy. నేను మీలో కోరుకునేది కూడా ఇదే.
Very good. Please angels, please guide me. Romance. మీరు రిలేషన్ పరంగా ఈ ఎనర్జీస్ అయితే మీ పర్సన్ మీ లైఫ్‌లోకి యాక్షన్ తీసుకొని మీ లైఫ్‌లోకి ఎంటర్ అవ్వాలనుకుంటున్నారు. సో, మీ మీ మిమ్మల్ని మీరు ఇప్పుడు మీ పర్సన్‌తో మీరు డిస్కనెక్షన్‌లో ఉన్నారు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీ ఎనర్జీస్‌లో మీ future గురించి మాత్రం మీరు ఆలోచించుకుంటున్నారు. ఈ పర్సను యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకొని మీ లైఫ్‌లోకి ఎంటర్ అవ్వాలి. ఎందుకంటే పాస్ట్‌లో మీరు ఇచ్చిన ప్రేమ, మీరిచ్చిన కేరింగు ఈ పర్సను మీ నుంచి మళ్ళీ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. కానీ మీ దగ్గరికి రావడానికి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి ధైర్యం అయితే సరిపోవట్ల. కానీ యాక్షన్ తీసుకుంటారు. యాక్షన్ తీసుకుంటారు. ఈ పర్సను మీ ఇద్దరికి మధ్య రొమాన్స్ అనేది ఉంటుంది. సిట్యుయేషన్ ఇద్దరి రిలేషన్‌లో, ఇద్దరి మధ్య రిలేషన్‌లో సిట్యుయేషన్ ఇంప్రూవ్‌మెంట్ ఉంటుంది. అండ్ మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్నా, కోచింగ్ సెంటర్స్‌కి కోచింగ్స్ తీసుకుంటున్నా, బిజినెస్ పరంగా ఏదైనా ముందు డెవలప్‌మెంట్‌కి చూస్తున్నా సిట్యుయేషన్ మీ లైఫ్‌లో సిట్యుయేషన్ ఇంప్రూవ్ అవుతుంది. మీ partner తో మీకు పీస్‌ఫుల్ రిజల్వేషన్స్ జరుగుతాయన్నమాట. ఇప్పుడు ఒకవేళ partner తో, పర్సన్‌తోనే కాదు, అది లవ్డ్ వన్సే కాదు, ఎవరితో అయినా సరే మీకు సమ్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉండుంటే అవి సార్ట్ అవుట్ అవుతాయి. పీస్‌ఫుల్‌గా, ప్రశాంతంగా, సానుకూలంగా మీకు సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ మీ మధ్య సిట్యుయేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అని ఏంజల్స్ చెప్తున్నారు. Remain positive. మీరంతా పాజిటివ్‌గానే ఉండండి. ఏం భయపడాల్సిన పనేం లేదు. మీరు ఎలా పాజిటివ్‌గా ముందుకు వెళ్తున్నారో అలానే పాజిటివ్‌గానే ముందుకు వెళ్ళండి. మీకు సక్సెస్ ముందు ముందు సక్సెస్ ఉంది. ఓకేనా? మీరు ఎక్కడా ఆగొద్దు. Don't stop. మీ లైఫ్‌లో మీరు ముందుకు వెళ్తూనే ఉండండి. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, పోయేవాళ్ళు పోతూ ఉంటారు. ఓకేనా? ఎవరి కోసం మన లైఫ్‌ని ఆపుకోవద్దు. ఎవరో క్రిటిసైజ్ చేస్తున్నారని, ఎవరో ఏమో అంటున్నారని, వీళ్ళు అదంటున్నారు, వీళ్ళు ఇదంటున్నారు, అంతకుముందు ఇలా లేదు, ఇప్పుడు ఏంటి ఇలా ఉన్నారు వీళ్ళు, ఇట్లా మారిపోయారు అని ఎవరు ఏమనుకుంటున్నా ఒక చెవితో వినండి, ఒక చెవితో వదిలేసేయండి. ఎందుకనంటే ఇక్కడ ఎక్కడ కూడా మీరు డిస్ట్రాక్ట్ అవ్వకూడదు, ముందుకు వెళ్ళిపోవాలి. సరేనా? అందుకే ఇక్కడ కూడా ఏంజల్స్ ఏం చెప్పారు? Don't stop. అంతా పాజిటివ్గానే ఉంటుంది, మీరేం భయపడాల్సిన పనేం లేదు. ఆ అన్న వాళ్ళే రేపు మీరేంటి అని తెలుసుకుంటారు, పశ్చాత్తాపడతారు. So right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om Namah Shivaya. Bye.